హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో టమాటో అండ్ పచ్చిమిర్చి రోటి పచ్చడి అయితే ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. రోటి పచ్చడి అంటూ ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరు కదా. సో ఇలా సింపుల్గా అయితే చేసేసుకోండి. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా నేను ఒక 10-15 వరకు పచ్చిమిర్చి ఇందులోకి ఒక 4-5 పండు టమాటాలను తీసేసుకున్నాను.
8 వరకు పచ్చిమిర్చి అయితే తీసేసుకున్నాను. ఆ తర్వాత
చూడండి, టమాటాలు అండ్ పచ్చిమిరపకాయలు పండువి టమాటాలు అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక బౌల్ తీసేసుకొని అందులోకి పచ్చిమిర్చి వేసేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టేసుకున్న టమాటాలను కూడా వేసేసుకొని ఇలాగా సిమ్లో 10 to 20 minutes పాటు ఉడికించుకోవాలి. చూడండి, సిమ్లో కాకుండా హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మాడిపోతుంది. అండ్ చూడండి, టమాటాలు ఇలా బాగా ఉడికిపోయాయి కదా. ఇందులోనే ఇంకొక 2 మినిట్స్ పాటు ఇలా కలయి పెట్టేసుకుంటూ ఉడికించుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మనం పచ్చడి అయితే నూరేసుకుందాము. ఇది 2 మినిట్స్ ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక రోల్లో బాగా శుభ్రంగా కడిగేసుకొని రోలు ముందు పచ్చిమిర్చిని అయితే ఇలా దంచేసుకోవాలి. దాంతోపాటు 2 ఎల్లిపాయలు కూడా వేసేసుకొని ఇలా బాగా దంచేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా. ఆ తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసేసి పెట్టేసుకున్న టమాటాలు ముక్కలు కూడా వేసేసుకొని ఇలా మెత్తగా నూరేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి మనము ఒక ఉల్లిపాయ కూడా వేసేసుకొని దంచుకున్న తర్వాత ఇందులోకి మనము ఈ చింతకాయ పచ్చడి, ముడి పచ్చడి అయితే వేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. షాప్స్లో కూడా దొరుకుతుంది ఈ చింతకాయ పచ్చడి అనేది. దీంట్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఉప్పు లైట్గా వేసేసుకోండి. ఇలా మొత్తం మెత్తగా నూరేసుకొని మనము దీన్ని తీసేసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. చూడండి, ఇలా బౌల్లో తీసేసుకొని వేసేసుకున్నాను. అంతే అండి, టమాటో పచ్చిమిర్చి రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్ ప్రాసెస్. దీన్ని రైస్లోకైనా సరే అండ్ దోశలోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. Thank you.